Hi friends, welcome back to our channel. ఇదైతే కనుక నేను ట్యూస్డే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద ఏం టిఫిన్ చేస్తాంలే అన్నట్టు ఇంకా ముందు రోజు మిగిలిపోయిన బంగాళదుంప కర్రీతో అయితే నేను శాండ్విచ్ అయితే చేశాను. మీరు కూడా ఇంతేనా? ఏదైనా మిగిలిపోతే దాన్ని వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి చేస్తూ ఉంటారా? నేనైతే అదే చేస్తాను, కొంచెం కూడా వేస్ట్ చేయనివ్వను. ఎంత కావాలో అంతే వండుతాను, అంతకు మించి ఎక్కువైతే వండను. ఎందుకంటే ఈ రోజు మన దగ్గర ఉన్న రేపన్న రోజు మనకి దొరకదు అన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను నా నేను అలాగే చేస్తాను, మా హనీకి కూడా అదే నేర్పుతాను. ఇంకా శాండ్విచ్ చేస్తుండే ఇంకా మా హస్బెండ్ ఈ మధ్యలో పూజ చేసేసి ఇంకా నేనైతే శాండ్విచ్ కోసం ఎలా చేస్తున్నా ఏంటి అవన్నీ చూస్తున్నారు. నన్ను నన్ను ఆయనైతే ఇగ్నోర్ చేసేయండి, ఆయన నేను వీడియో చేస్తున్నాను అని చెప్పి అస్తమానం తిరుగుతూనే ఉన్నారు కావాలని. సో అందుకనే శాండ్విచ్ అయితే చాలా బాగుంది, సింపుల్ రెసిపీ. మీరు నిజంగానే మిగిలిపోయిన దాంతో వేస్ట్ చేయకుండా ఉండాలి అనుకుంటే పిల్లలకి ఇలా పెట్టండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. నేనైతే మా హనీకి ఖచ్చితంగా పెడతాను. సో మా హస్బెండ్ అయితే హాయ్ చెప్తున్నారు, సో మీరు కూడా హాయ్ చెప్పేయండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి కనుక ఖాళీగా ఉంటే. చాలా సింపుల్, మనకి తొందరగా అయిపోవాలి అని అనుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.